ఈ ఆర్డర్ సలీం బాయ్ నుంచి వచ్చింది. ఆడికి 2 ఇల్లు, 2 పెళ్ళాం, 2 కారు, అదే మాదిరి 2 గన్ను. ఒక గన్ను ఇక్కడికి వచ్చింది, ఇన్నొరు గన్ను
ఎవరికిచ్చారు?
అదే తెలియదే.
ఆ వెహికల్ చెక్ చేయండి. ఏయ్ ఏయ్ డోర్ they. ఏయ్ క్యా హై అందర్? కానిస్టేబుల్స్ బండి వదిలేయండి.
ఆ డీల్ ఒప్పుకున్నాడో వాడు ఎప్పుడొస్తాడో ఎటువైపు నుంచి వస్తాడో ఎవ్వరికీ తెలీదు. కానీ సంపడానికి మాత్రం ఖచ్చితంగా వస్తాడు.
ये किधर है? बोल तेरी तो।
రే రే, ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏం లేదు నాన్న.
నేనే
ఏం లేదని చెప్తుంటే అర్థం కావట్లేదా?
ఏం జరుగుతుందిరా ఇక్కడ? రే రే, ఆయన ఎందుకు చంపాలనుకుంటున్నారా?
అది తెలుసుకుందామని సిఐడిలో ఎన్ని వేషాలు వేసినా ఏం వర్కౌట్ అవట్లా.
పోనీ పోనీ పోలీస్ కంప్లైంట్ ఇద్దామా
ఏముంది, సిఐని కలిసినందుకు ముందు నన్ను అరెస్ట్ చేస్తారు, లేదా మా మామ డాన్ అని పోలీసులు చెప్పినందుకు ఆయన నిన్ను నన్ను కలిపేసేస్తాడు.
అనుకున్నా. రే, హీరో ప్రయత్నాలు చేసుకోకుండా నీకు ఈ పనులు ఎందుకురా?
హీరో అంటే రియల్ లైఫ్లోనే కాదు నాన్న, రియల్ లైఫ్లో కూడా ప్రాబ్లం వస్తే నిలబడాలి, ఫైట్ చేయాలి.
కొటేషన్ లాపి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావో చెప్పు. అయినా వాళ్ళెక్కడరా?
4 రోజుల్లో అమెరికా వెళ్లే ముందు ఈ గుళ్ళేంటో ఈ మొక్కులేంటో. నేను చెప్పేవరకు ఎవరు కారు దిగద్దాం.
రంపచోడవరం రాకాసడవులకి స్వాగతం, సుస్వాగతం. ఇది కారులు దూరని కారడవి, చీరగల్స్ దొరకని చిట్టడవి. ఇక్కడ సిగ్నల్ చొక్కుండదు, మిమ్మల్ని ఎవడన్నా కొడితే అడిగే దిక్కుండదు. నీ దగ్గర బంగారం ఉందా? మొబైల్ ఫోన్ ఉందా? క్యాష్ ఉందా? బతకాలన్న ఆశ ఉందా?
నీ దగ్గర గన్ను ఉందా?
అన్నా, అమ్మోరు తల్లికి బలిచ్చే టైం అయితాంది.
వీళ్ళ సెకండ్ గ్యాంగ్.
గజ గన్ను కంటే పవర్ఫుల్.
రే అడవి, అది కాదు కానీ అద్దరిపోయే ఆఫర్ ఇస్తా, కత్తిన పేక పని పెట్టు.
ఏ
₹1 కోటి వస్తాయి.
లెక్కెట్ట కోటేనా?
ఇందాక అడిగిన లిస్ట్తో పాటు మా మామ సూట్ కేసు కూడా అడిగి.
కోట అందులో ఉందా?
నా కోటి పోతే కోసేస్తా, నా కోటి నాకు కావాలి. వేసేస్తా. ఇందాక చెప్పిన లిస్ట్తో పాటు సూట్ కేసు కూడా ఇవ్వండి, లేకపోతే వేసేస్తా.
బాబు బాబు చూడు, నా దగ్గరున్న బంగారం అంతా ఇచ్చేస్తాను. వాడికి సినిమాలో హీరోగా ఛాన్స్ వచ్చింది. నా కొడుకును వదిలేవా?
బంగారం
బంగారం గింగారం చేస్తాను. నాకు ఆ డోర్ తీయాలి, బయటికి రావాలి, సూట్ కేసు ఇవ్వాలి, లేకపోతే వేసేస్తా, వేసేస్తా, చంపేస్తా, నరికేస్తా. డేంజర్ ఇక్కడ ఉంటే డిస్కషన్ అక్కడ పెడతారు.
ఇంట్లో దోమ వస్తే బ్యాట్ తో చంపాలి గాని బుల్లెట్ తో కాదు సార్.
Bloody fool! రే, నువ్వు ఆపింది ఎవరినో తెలుసా? అడిగింది ఎవరినో తెలుసా? రే, మీరు ఆపింది కారుని కాదు, మీ చావుని. అడవిలో ఏనుగు కనిపిస్తే ఆగిపోవాలి, సింహం కనిపిస్తే పారిపోవాలి.
అన్నా, అమ్మోరు తల్లికి బలిచ్చే టైం అయితాంది.
నువ్వు ఆగే, నీ అంగమ్మ మాట్లాడతా అర్థం కావట్లేదు. చింపేస్తా.
సుబ్బు, ఆగు. సుబ్బు, నేను చెప్పేది విను. సుబ్బు, వెళ్ళొద్దు. సుబ్బు, నువ్వు ఆగు.
సూట్ కేసు ఇచ్చేయండి నాన్న.
వదిలేరా ప్లీజ్. చిందించా బ్లడ్ బ్లడ్ ఫాస్ట్గా రాకపోతే వేసేస్తా, ఇప్పుడు వేసేస్తా, వేసేస్తా. అలా మెల్లగా వస్తే త్వరగా వేసేస్తా. ఇప్పుడే.
అంబులెన్స్ రా.
అన్నా అన్నా, రే నన్ను కూడా తీసుకెళ్ళండి రావడన్నా.
వీడు గుడ్డాడా?
అన్నా.
ఎంత బిల్డప్ ఇచ్చావురా దరిద్రుడా. పంచర్ అయినట్టుంది. మేము రాజమండ్రికే, మా కారులో రావచ్చు. Please please please.
Sir
sir revenge. Stop.
ఏమే
ఉండండి, తీస్తున్నా.
తొందరగా ప్యాక్ చేయి, పారిపోదాం. వెళ్ళి ప్యాక్ చేయవే, వెళ్ళి ప్యాక్ చేయి.
ఆకలేస్తుందంటే నేనే పిజ్జా ఆర్డర్ ఇచ్చాను.
వీడియో తీయండిరా, ఇవర్ సావరది ఎంగ అప్ప పాకను.
సార్ సార్, ఇంకో పిజ్జా పెడతాను, వదిలేయండి సార్. ఇంకో పిజ్జా పెడతాను, మా ఆయన వదిలేయండి సార్.
పిజ్జా పెట్టాడు బాబాయ్, ఇక్కడ పిండం పెడుతున్నాడు.
ఏయ్, వాయి ముడ్రా, సావుపరే పారు.
ఏ నన్ను కదా ఈ అవ్వ, అది చంపాల్సింది నన్ను కాదు. సెకండ్ టైం కొరియర్ వచ్చిందంటే ఖచ్చితంగా ఆయిల్ వచ్చినట్టుగా.
లేదు, మా మామ ఫోటో వచ్చింది.
నన్ను పిచ్చ పిచ్చం చేశాడు రా.
అవను విడకూడదు, అర్థమైనదా?
3 సార్లు మునగటం అంటే ఓకే, 108 సార్లు మునగటం ఏంటి? మీ పిచ్చి నమ్మకాలు మీరును.
వెతకండి.
ఒక కొబ్బరికాయ ఇవ్వండి, కొంచెం కుంకుమ కూడా.
నాకొకటి
ఇస్తాను. నువ్వు ఇలా తిరిగినంత మాత్రాన మా నాన్న కన్విన్స్ అవ్వరు.
కన్విన్స్ చేయడానికి ఎవడు వచ్చాడు, కాపాడడానికి వచ్చా.
నువ్వు మారవా?
వాడి సినిమా కోసం మీరు రాజమండ్రి దాకా వచ్చారంటే నేను నమ్మలేకపోతున్నానండి.
జీవితంలో నమ్మలేనివి జరుగుతున్నప్పుడు మనం కొన్ని నమ్మాలి శారద. దండం పెట్టు.
సుబ్బు, మీ నాన్న నిజంగా డేంజర్లో ఉన్నాడు.
కొబ్బరికాయ ఇవ్వమ్మా.